Hi, welcome back to my channel, Spoken English or English Communication Skills by PSN Prasad. మీకు లాస్ట్ వీడియోలో వర్బ్స్ గురించి మనం నేర్చుకోవటం జరిగింది. And I'm sure by now you all might have learned it very well and be familiar with the verbs. మరి ఈరోజు మరొక ముఖ్యమైనటువంటి topic is the extension of the verbs. వర్బ్స్లో మనం మెయిన్ వర్బ్స్ గురించి నేర్చుకుందాం. మెయిన్ వర్బ్స్ ఎంత ఇంపార్టెంటో helping verbs are equally important. Helping verbs కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే we do most of the mistakes while using the helping verbs. మనకి ఎక్కువ తప్పులు ఎక్కడ దొరుకుతాయంటే ఈ హెల్పింగ్ వర్బ్స్లోనే మిస్టేక్స్ వస్తాయి అన్నమాట. కాబట్టి so kindly watch the video completely without leaving any part. Okay, so now let us start the topic. Helping verbs or the auxiliary verbs. Okay, we also call them as auxiliary verbs. Yes, ఇక్కడ మనం చూడొచ్చు, right? Under parts of speech మనం ఆల్రెడీ వర్బ్స్ అంటే they are the action words. They are nothing but the action words. ఒక యాక్టివిటీ లేదా యాక్షన్ తెలియపరిచేటటువంటి వాటిని వర్బ్స్ అంటారని. అలాగే but at the same time there are some verbs, వాటిలో యాక్షన్ ఉండకపోవచ్చు, but we call them also as the verbs. అంటే non action verbs like love, look, think, etcetera. They are all verbs. So today we are going to learn about auxiliary or auxiliary verbs or helping verbs. మీకు ఈ హెల్పింగ్ వర్బ్స్ అనేటటువంటి ఈ ఫ్రేజ్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది, రైట్? ఏంటి? Helpers, they are helpers. Helpers అనేవాళ్ళు జనరల్గా ఏం చేస్తూ ఉంటారు? They help the main people, right? If somebody says he is my helper అంటే ఏంటి? ఆ హెల్పరు మెయిన్ పర్సన్కి హెల్ప్ చేస్తూ ఉంటాడు. అలాగే ఇక్కడ హెల్పింగ్ వర్బ్స్ లేదా ఆక్సిలరీ వర్బ్స్ అవి కూడా ఏం చేస్తాయంటే మెయిన్ వర్బ్కి హెల్ప్ చేస్తూ ఉంటాయి. అలా అని చెప్పేసి మనం వాటిని చిన్న చూపు చూడటానికి లేదు. ఎందుకంటే మనం తెలుగు వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడేటప్పుడు ఎక్కువగా ఎర్రర్స్ హెల్పింగ్ వర్బ్స్లోనే ఉంటాయి. అంటే if you are a basic learner, basic learners విషయంలో ఇది బాగా జరుగుతుంది అనమాట.
కాబట్టి helping verbs means these are the verbs that help the main verbs. Main వర్బ్కి help చేసేటటువంటి వాటిని హెల్పింగ్ వర్బ్స్ అంటాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ హెల్పింగ్ వర్బ్స్లో కూడా రెండు రకాలు ఉంటాయి, రైట్? అవి PRIMARY HELPING VERBS లేదా ప్రైమరీ ఆక్సిలరీ వర్బ్స్ అంటారు. అలాగే సెకండరీ హెల్పింగ్ వర్బ్స్ లేదా సెకండరీ ఆక్సిలరీ వర్బ్స్ అని చెప్పేసి అంటారు. అయితే మనం ఈ క్లాస్లో PRIMARY HELPING VERBS గురించి తెలుసుకుందాం డీటెయిల్డ్గా. ఓకే, ఇంకా మీకు నెక్స్ట్ క్లాస్లో ఈ సెకండరీ ఆక్సిలరీ వర్బ్స్ లేదా సెకండరీ హెల్పింగ్ వర్బ్స్ గురించి తెలుసుకుందాం. ఆల్ రైట్, ఈ PRIMARY HELPING VERBSలో మనకి ఇవి మూడు ఉంటాయి: be, do, have. Right? Be, do, have అనేటటువంటి ఈ మూడు కూడా they are the part of helping verbs. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి డీటెయిల్డ్గా let's look into it. First be చూద్దాం. ఈ బి అనేది ఏంటంటే మనం జనరల్గా ప్లీజ్ బీ there అంటాం, అంటే అక్కడ ఉండండి అని చెప్పేసి. సో అలాంటి మీనింగ్ వస్తుంది. కానీ ఈ బి అనేటటువంటి హెల్పింగ్ వర్బ్ కింద చాలా helping verbs, they all form be forms, right? They are all part of be form. Okay, ఇక్కడ చూడండి, మనం చిన్నప్పటి నుంచి నేర్చుకుంటూ ఉన్నాయి am, is, are, was, were, being, been, ఇవన్నీ కూడా బి కేటగిరీ కిందే వస్తాయి, బి ఫామ్ కిందే వస్తాయి. అంటే మనకు ఒక్కోసారి మనం స్కూల్ లెవెల్లో కూడా నేర్చుకుంటాం బి ఫామ్స్ అని చెప్పేసి, ఇంతవరకే నేర్చుకుంటాం అనమాట లోయర్ క్లాసెస్లో, రైట్? ఇప్పుడు ఈ బి ఫామ్స్ లేదా ఈ హెల్పింగ్ వర్బ్స్ ఎలా ఉపయోగపడతాయి మెయిన్ వర్బ్కి అనేది let's learn with examples. Okay, first అవి ఎక్కడ ఉపయోగపడతాయి అంటే they are usually helpful in the continuous tense. Continuous tense అంటే ఏంటి? ఒక యాక్షన్ మనం మాట్లాడుకునే సందర్భంలో జరుగుతూ ఉన్నది అంటే if the action is in progress then we say it as the continuous tense, right? So ఇక్కడ చూడండి, I am listening to music. నేను ఇప్పుడు మ్యూజిక్ వింటూ ఉన్నాను. ఇక్కడ ఐ తర్వాత యామే వాడాలి. Am is the only be form that can be used in the present continuous tense.
అలాగే he is playing guitar. అతను ఇప్పుడు గిటార్ ప్లే చేస్తూ ఉన్నాడు. ఇక్కడ చూడండి, ఈజ్ ఇది అనేది హెల్పింగ్ వర్బ్, ప్లేయింగ్ అనేది మెయిన్ వర్బ్. ఓకే, ఇంతకుముందు కూడా ఇక్కడ యామ్ అనేది హెల్పింగ్ వర్బ్ అండ్ లిజనింగ్ అనేది ఇది మెయిన్ వర్బ్, రైట్? ఇట్లా మనకి helping verb and main verbs ఉంటాయన్నమాట. ఓకే, ఇక్కడ చూడండి, they are dancing gracefully. వాళ్ళు చాలా చక్కగా డాన్స్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఆర్ అనేది helping verb, dancing it is the main verb. ఇక్కడ కూడా యామ్, is, are ఇవి మూడింటిని మనం ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో వాడతాం. ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ అంటే మీకు టెన్సెస్ చెప్పేటప్పుడు ఇంకా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే మనం ఒక వర్క్ కనుక మనం మాట్లాడుకునేటటువంటి సందర్భంలో జరుగుతూ ఉంటే దానిని ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో తెలియజేస్తారు అనమాట. ఓకే, అంటే if the action is going on at the time of speaking or at the time of conversation, మనం మాట్లాడుకునేటటువంటి సందర్భంలో గనుక ఒక వర్క్ జరుగుతూ ఉంటే దానిని ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో చెప్తాం. ఓకే, అలాగే ఇంకా కంటిన్యూస్ టెన్స్ కింద ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ మనం ఇక్కడ నేర్చుకుంటూ ఉన్నాం. అదేంటంటే పాస్ట్ కంటిన్యూస్ టెన్స్లో అవి ఎలా ఉపయోగపడుతున్నాయి. Let's see here. అంటే ఇంతకు ముందు ఆ పని జరుగుతూ ఉన్నది అని చెప్పటం అనమాట పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ అంటే. పాస్ట్ టెన్స్ అంటే భూతకాలం, అయిపోయిన పని కాబట్టి. చూడండి, I was reading a book yesterday, I was reading a book అని చెప్తాం. సో ఇక్కడ వాజ్ అనేది helping verb and reading is the main verb. నేను నిన్న ఒక పుస్తకం చదువుతూ ఉన్నాను, రైట్? ఇలా చెప్తాం అనమాట. ఓకే, రైట్. అలాగే she was singing a song. ఇక్కడ చూడండి, వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, సింగింగ్ అనేది main verb, right? Then one more, you are doing project work. Last week you are doing project work. అంటే ఇక్కడ వర్డ్ అనేది ఏమవుతుంది? Helping verb, doing it is the main verb. All right. So ఈ రకంగా మనకి ఈ be forms, that is am, is, are, was, were, being, been. Okay, of course మనం వాజ్, వర్ వరకు చూసామన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఈ 5 బీ ఫార్మ్స్ కూడా మనకి కంటిన్యూస్ టెన్స్లో ఉపయోగపడతాయి.
Okay, continuous టెన్సే కాకుండా ఇంకా ఈ బీ ఫార్మ్స్ ఎక్కడ ఉపయోగపడతాయి అంటే ప్యాసివ్ వాయిస్లో కూడా ఉపయోగపడతాయి. ఇక్కడ చూడండి, ప్యాసివ్ వాయిస్ అంటే అర్థం ఏంటి? I eat a mango అంటే డైరెక్ట్గా చెప్పటం, అది యాక్టివ్ వాయిస్. బట్ అదే మనం మ్యాంగో నా చేత తినబడింది అని చెప్తే that comes under passive voice. See here, a mango was eaten by me. So ఇక్కడ వాజ్ అనేది helping verb, eaten is the main verb. Okay, the criminals were arrested by the police. So were is the helping verb, arrested it's the main verb, right? అంటే జనరల్గా యాక్టివ్ వాయిస్లో ఏం చెప్తాం? The police arrested the criminals అని చెప్తాం. అదే మనం ఇండైరెక్ట్గా ప్యాసివ్ వాయిస్లో చెప్పేటప్పుడు the criminals were arrested by the police అని చెప్పాలి. అలాగే he is being kicked by him అంటే if he kicked him, దాన్ని ప్యాసివ్ వాయిస్లో చెప్పేటప్పుడు he is being kicked by. ఇక్కడ చూడండి, ఈజ్ అనేది హెల్పింగ్ వర్బ్, కిక్డ్ is అనేది ఒక హెల్పింగ్ వర్బ్, అలాగే బీయింగ్ అనేది మరొక helping verb, right? He is being kicked by him. అలాగే she has been offered a good job, right? ఇక్కడ ఆఫర్డ్ అనేది మెయిన్ వర్బ్, బీన్ అనేది హెల్పింగ్ వర్బ్. సో ఈ రకంగా మనకి ఈ బీ ఫార్మ్స్ అనేటటువంటివి కంటిన్యూస్ టెన్స్లో ఉపయోగపడతాయి. అంటే మనం మోస్ట్లీ కంటిన్యూస్ టెన్స్లో వీటినే వాడతాం, బీ ఫార్మ్స్ని వీటినే వాడాలి. అలాగే ప్యాసివ్ వాయిస్లో కూడా ఇవి ఉపయోగపడతాయి అన్నమాట, రైట్? సో మనకి ఇంకొక PRIMARY HELPING VERBS ఏంటంటే బాగా ఇంపార్టెంట్ అయింది బీ తర్వాత డూ. ఇది కూడా మనం లోయర్ క్లాసెస్ నుంచి నేర్చుకుంటూ ఉన్నాం. డూ అనేటటువంటిది కూడా దాని మీనింగ్ చెయ్యి అని చెప్పటం. అట్లాగే ఈ డూ అనేది ఒక హెల్పింగ్ వర్బ్గా కూడా ఉపయోగపడుతుంది. Okay, do you like to have a cup of tea, right? ఇక్కడ చూడండి, లైక్ అనేది ఒక main verb. Do you like to have a cup of tea, ఇక్కడ ఈ లైక్ అనే వర్బ్కి ఇది హెల్ప్ఫుల్గా ఉంటుంది అనమాట, రైట్? కాబట్టి ఇక్కడ డూ అనేది it's a sort of helping verb. Does he play cricket? Do, does, did ఇవన్నీ కూడా డూ ఫార్మ్సే. ఓకే, do అన్నా డస్ అన్నా ఒకటే. కాకపోతే మనం థర్డ్ పర్సన్ సింగులర్స్కి వచ్చేసి he, she, it లేదా వాటి యొక్క నేమ్స్కి మాత్రం మనం డస్ ఉపయోగిస్తాం ప్రజెంట్ టెన్స్లో. లేకుంటే మిగిలినటువంటి వాటికి మిగిలినటువంటి ప్రొనౌన్స్ అన్నిటికి కూడా డూనే ఉపయోగిస్తాం. Do you like to have a cup of tea? Do they go to office now? Right?
Do we come? అలా రకరకాలుగా చెప్పుకోవచ్చు అనమాట. అలాగే does he play cricket? Does she dance well? Right? So does is the another form of do helping verb. అదే పాస్ట్ టెన్స్లో వచ్చేసి did. Did she attend the office yesterday అంటాం. అంటే నిన్న ఆఫీస్కి ఆవిడ అటెండ్ అయిందా? ఇక్కడ చూడండి, డిడ్ అనేటటువంటి హెల్పింగ్ వర్బ్ అటెండ్ అనేటటువంటి మెయిన్ వర్బ్కి హెల్ప్ఫుల్గా ఉంది. సో ఇక్కడ కూడా అంతే, డస్ అనేటటువంటి హెల్పింగ్ వర్బ్ ప్లే అనేటటువంటి మెయిన్ వర్బ్కి ఇక్కడ హెల్ప్ఫుల్గా ఉంది. Right? Then so we completed be and అలాగే డూ కూడా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ థర్డ్ అండ్ లాస్ట్ వచ్చేసి హ్యావ్. ఈ హ్యావ్లో కూడా మళ్ళీ త్రీ టైప్స్ ఉంటాయి, have, has, had. ఇవి కూడా చాలా important. See here, we have completed the dinner. ఇక్కడ చూడండి, కంప్లీటెడ్ అనేది main verb, have is the helping verb. అంటే మేము ఇప్పుడే డిన్నర్ కంప్లీట్ చేసాము అని చెప్పటం. He has left home. Okay, అంటే లెఫ్ట్ అనేది main verb, has is the helping verb. Right? The train had left the station. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ట్రైన్ ఆల్రెడీ వెళ్ళిపోయింది. సో హ్యాడ్ అనేది హెల్పింగ్ వర్బ్, లెఫ్ట్ అనేది main verb. So viewers, I hope you have understood about the primary auxiliary verbs or the primary helping verbs. So I will just repeat it before I conclude. Helping verbs అంటే these are the verbs that help the main verbs. Main verbs కి హెల్ప్ చేసేటటువంటి వాటిని హెల్పింగ్ వర్బ్స్ అంటారు. రైట్? అవి రెండు రకాలుగా ఉంటాయి. వాటిల్లో మొదటిది మనం నేర్చుకున్నాం ఈరోజు, that is primary helping verbs లేదా ప్రైమరీ ఆక్సిలరీ వర్బ్స్. ఈ ప్రైమరీ హెల్పింగ్ వర్బ్స్ మెయిన్గా మూడు రకాలుగా ఉన్నాయి. అవి బీ ఫార్మ్స్, అలాగే do forms and have forms. Right? First let us we discussed about the be form. Be form లో ఏమేమి ఉన్నాయి? Am, is, are, was, were, being, been. So ఈ first five helping verbs am, is, are, was, were ఇవి కంటిన్యూస్ టెన్స్లో మనకి ఉపయోగపడింది. అలాగే బీయింగ్, బీన్ ఇవి ప్యాసివ్ వాయిస్లో ఉపయోగపడింది. రైట్?
Okay, that's what we have discussed about the be form. ఆ తర్వాత we learned about do, right? మనకి ఎగ్జామ్స్లో యూజువల్గా ఈ do, does, did మీద చాలా క్వశ్చన్స్ వస్తాయన్నమాట ఫ్రీక్వెంట్గా. Up to intermediate level they keep on asking. Even competitive ఎగ్జామ్స్లో కూడా ఇవి ఉపయోగపడుతూ ఉంటాయి. Do forms మూడు ఉన్నాయి, do, does, did. మూడు మనకి మెయిన్ వర్బ్స్గా కూడా ఉపయోగపడతాయి కొన్ని చోట్ల. కానీ ఇట్లా క్వశ్చన్ ఫ్రేమ్ చేసేటప్పుడు అవి హెల్పింగ్ వర్బ్స్గా ఉపయోగపడతాయి. చూడండి ఇక్కడ, do you like to have a cup of tea? ఇక్కడ లైక్ అనేది మెయిన్ వర్బ్, దానికి డూ చేర్చడం అనేది the do acts as the helping verb. Do you like to have a cup of tea? Do you think I'm right? Right? Do you go to office today? So likewise we use do as the helping verb. ఇక్కడ క్వశ్చన్ ఫామ్ లో డూ అనేటటువంటిది హెల్పింగ్ వర్బ్ గా ఉపయోగపడుతుంది. Does he play cricket? Right? ఇక్కడ కూడా ప్లే అనేది మెయిన్ వర్బ్, డస్ అనేది helping verb. Did she attend the office? So did అనేది హెల్పింగ్ వర్బ్, అటెండ్ అనేది మెయిన్ వర్బ్, రైట్? లాస్ట్గా మనం నేర్చుకుంది have forms గురించి నేర్చుకున్నాం. ఇక్కడ మూడు రకాలుగా ఉన్నాయి, have, has, had. These three belong to the be form have, right? ఇక్కడ చూడండి, జనరల్గా మనం have, has, had అనేటువంటి వాటిని పర్ఫెక్ట్ టెన్సెస్లో వాడతాం. పర్ఫెక్ట్ టెన్సెస్ అంటే ఏంటి? కంప్లీటెడ్ వర్క్స్ అనమాట, జస్ట్ కంప్లీటెడ్ వర్క్స్, రైట్? చూడండి, we have completed the dinner అంటే మేము ఇప్పుడే డిన్నర్ కంప్లీట్ చేసాము. He has left home, right? అతను ఇప్పుడే ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. The train had left the station. Train అంటే ఇది పాస్ట్ పర్ఫెక్ట్ అనమాట. నిన్న నేను స్టేషన్కి వెళ్ళేటప్పటికి ట్రైన్ అప్పటికే వెళ్ళిపోయింది అని చెప్పటం లాంటిది అనమాట. By the time I reached the station yesterday, నేను నిన్న స్టేషన్కి వెళ్ళేటప్పటికి the train had already left the station అని చెప్పు, అప్పటికే స్టేషన్ నుంచి వెళ్ళిపోయింది. అంటే ఏంటి పాస్ట్ పర్ఫెక్ట్ అంటే? ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఆ వర్క్ జస్ట్ అయిపోయింది అనమాట. అంటే ఆ యాక్షన్ జస్ట్ కంప్లీట్ అయింది. సరే, ఈ డీటెయిల్స్ మనం టెన్సెస్లో నేర్చుకుందాం. సో ఈ విధంగా there are three types of primary helping verbs, be forms, and అలాగే డూ గురించి నేర్చుకున్నాం, అలాగే హ్యావ్ గురించి కూడా నేర్చుకున్నాం. So friends or viewers, in case మీకు ఈ వీడియో నచ్చినట్టయితే so kindly don't forget to click on like button. And మీలో చాలా మంది, I know it, you all have subscribe to it. ఇంకా ఎవరికైనా if you think this video is helpful, so kindly don't forget to share it to them in case if you like it, of course. So thank you.
Thank you once again. మనం నెక్స్ట్ వీడియోలో we learn about secondary auxiliary verbs లేదా మోడల్ వర్బ్స్, రైట్? అవి నేర్చుకునేటప్పుడు కూడా వాటి యూసేజ్లో కూడా చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. Okay, like will, would, shall, should, that all we are going to learn in the coming video. Thank you. Thank you very much for viewing this video patiently. See you shortly with the next video. Okay, thank you. Take care.